గౌరవనీయ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు. వారికి మనందరి ప్రియతమ నాయకులు శ్రీనాథ్, దయచేసి అందరు కూర్చోండి. గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు. స్వాగతం. అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు విచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం. Honourable chairman APIIC Shri Manthena Ramaraju గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. Honourable secretary to government industries, commerce, food processing department doctor N Yuvaraj IAS వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. శ్రీ పి రాజేంద్ర ప్రసాద్ గారు, managing director, Kalyan Aqua Marine Export. Shri K Muralimohan గారు, ఎండి. శ్రీ పెనుబోతు అజిత్ ప్రొపరేటర్ గారు.
కన్నుల విందుగా, కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వ్యాఖ్యలతో దయచేసి అందరు కూర్చోవాలండి. ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేస్తున్నాం.